చదువుకున్నప్పుడు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. నేను డబుల్ అయ్యా, లావు అయ్యాను, అందుకనే ఫాదర్ గారి లాగా ఎగరలేను. కూర్చోండి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. చాలా చక్కగా ప్రార్థన పూర్వకంగా భక్తి భావంతో మరి పూజ, ఆరాధన, వాక్య పరిచర్య చేసుకొని ఆ, నాట్యంతో డ్యాన్సులతో సంతోషాన్ని వ్యక్తం చేశాము. ఆ, మరొకసారి ప్రైజ్ లార్డ్ చెప్పండి. Praise Lord, praise Lord. జై సిలువనాథునికి, జై సిలువనాథునికి, జై సిలువనాథునికి. ఈనాడు మన మధ్యకు ఇచ్చేసిన గురువు మధ్యలో పేరు చెప్పారు, ఫాదర్ గారి పేరు ఎవరన్నా గుర్తుపెట్టుకున్నారా? ఓ ప్రైజ్ లార్డ్. ఇక నా పేరు మర్చిపోతారేమో, ఒక్క రోజులోనే అలా చేసినట్టున్నారు మిమ్మల్ని అందరినీ. Praise Lord, praise Lord. గత పదకొండు సంవత్సరాల నుంచి జర్మనీ దేశంలో పనిచేస్తున్నారు స్వామి. ఒక నెల రోజుల పాటు సెలవులకు వచ్చారు. ఈ సెలవుల రోజుల్లో కూడా మరి సెలవులు తీసుకోకుండా అటు ఇటు తిరగకుండా మరి ఇలా ప్రార్థనలు, ఆ విధంగానే పూజలు చేసే మరి అవకాశం దొరుకుతా దొరుకుతుందా అని ఎదురు చూసే గురువు. ఎందుకంటే మేము చదువుకున్నప్పటి నుంచి, నాకంటే వన్ ఇయర్ జూనియర్, మేము చదువుకున్నప్పటి నుంచి మరి పాటల్లో, ఆ విధంగానే ప్రార్థనలో, చదువులో చాలా చురుగ్గా ముందుగా ఉండి ఇలా హార్మోని పట్టుకొని లేకపోతే వాయిద్యాలు పట్టుకొని మరి మేమందరం ఆటలు ఆడుతూ ఉంటే కూర్చొని పాటలు నేర్చుకోవటం, హార్మోని నేర్చుకోవటం, ఇవన్నీ చక్కగా నేర్చుకునేవాడు. చక్కగా అక్కడ వేరే దేశంలో భాష రాని ఆ ప్రాంతంలో కూడా మరి ఏమంటారు టీవీల్లో ప్రసంగం చెప్పే చెప్పేటట్లుగా, తర్వాత వాళ్ళ న్యూస్ పేపర్లో కూడా మరి రాస్తే ఆయన రాసినటువంటివి వచ్చేలాగా చక్కగా చాలా సమర్థవంతంగా సేవ చేస్తూ ఉన్నాడు. మరి ఇలా వచ్చానని ఇలా వచ్చానని తెలియగానే చెప్పాను, అవకాశం ఉంటే వీలుంటే రమ్మని. న్యూజిలాండ్ నుంచి మరి అడ్డదారి పట్టుకొని చీమలపాడు, తోటమూల, గంపలగూడెం ఇవన్నీ అడ్డదారి పట్టుకొని వచ్చి మరి చక్కగా ఈ సమయం మనతో ఉన్నారు. మీ ఆనందం, మీ సంతోషం మీ చప్పట్లో తెలియాలి. మామూలుగా అయితే మామూలుగా అయితే చప్పట్లు కొట్టమంటే మామూలు కొడతారు, గట్టిగా అంటే గట్టిగా కొడతారు. కానీ మీరు ఒకసారి గట్టిగా కొట్టారు. మీరు చాలా సంతోషం, ఆనందంగా ఉన్నారు. మరొకసారి మరి మన మధ్యకు విచ్చేసి దేవుని యొక్క ఆశీర్వాదాలు మనకు అందించి మరి తన సమయాన్ని మన కోసం వెచ్చించినటువంటి గురువుకి మనం స్తోత్రాలు చెప్తూ ఫాదర్ గారి కోసం కూడా ప్రార్థన చేద్దాం. కొన్ని రోజుల్లో మరలా తిరిగి జర్మనీ దేశానికి వెళ్ళి తన పరిచర్య కొనసాగిస్తూ ఉన్నారు. మరొకసారి గట్టిగా చప్పట్లు కొడతాం. ఫాదర్ గారికి మనం ఏమి ఇచ్చుకోలేము, ఎందుకంటే ఆయన డబ్బులే మన డబ్బుల కంటే ఎనభై రూపాయలు ఎక్కువ. ఎనభై రూపాయలు తొంభై రూపాయలు, ఆయన ఒక రూపాయి అయితే మనది తొంభై రూపాయలతో సమ. అయినా సరే మన కష్టార్జితం. మనము రోజు ఏమంటారు, ఎండలో పనికి వెళ్ళి కూలి నాలి చేసుకొని మరి దేవునికి, దేవుని కార్యానికి మనం అర్పించింది, మన కష్టార్జితాన్ని మనం దేవునికి అర్పించింది, దైవ కార్యాలకు అర్పించింది. దేవుడు అనేక విధాలుగా దీవిస్తూ ఆశీర్వదిస్తాడు. కాబట్టి మరి చిన్న కానుక మనం ఇచ్చుకోలేము, ఇచ్చుకుంటే మన దగ్గర డబ్బులు సరిపోవు. అందుకు అక్కడ నుంచి కారు వేసుకొచ్చాడు, ఆ కారుకి అయ్యే డీజిల్ కూడా మనం ఇవ్వలేము. ఏదో మేము ఇచ్చింది మా దగ్గర ఉన్నది కొద్దిగా దీక్ష సభ్యులు చిన్న కానుక ఇస్తారు. Thank you father. తర్వాత ఈ ఈ ఏర్పాట్లు మరి ఉపదేశ మాస్టరు, నేను రోజున తక్కినటువంటి తోటి ఉపదేశ మాస్టర్లు ప్రార్థన, ఈరోజు మరి స్టేజీ, తర్వాత భోజనాలు, ఇవన్నీ కూడా దీక్ష తీసుకున్నటువంటి దీక్ష సభ్యులు, తర్వాత ఈ గ్రామ సంఘ పెద్దలు, మరిదల సభ్యులు వాళ్ళందరూ కూడా కలిసి కలిసి కృషి చేశారు. కాబట్టి చక్కగా ప్రార్థన చేసుకునే మంచి వాతావరణం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆ విధంగా ఈనాటి ఈ ఆరాధనలో పాలు పంచుకున్నటువంటి ఇతర గ్రామాలకు చెందిన దీక్ష సభ్యులు, తర్వాత ఇతర సంఘస్థులందరినీ కూడా అభినందిస్తూ దేవుని యొక్క ఆశీస్సులు, దేవుని యొక్క దీవెనలు మీ అందరికీ కలగాలని నా ప్రార్థన. Praise Lord, praise Lord, praise Lord, praise Lord. Father చెప్పినట్లు కాలేజీలో ఉన్నప్పుడు మేము డ్యాన్స్ లేకుండా ఏ ప్రోగ్రాం జరగదు. కానీ పిల్లల కంటే అక్కడ ఎవరో ఒకళ్ళు బాగా గట్టిగా ఎగురుతున్నారు. తెరేసమ్మ చాలా చాలా చూడ చూడముచ్చటగా వేసింది. ఆమె మరి కాలేజ్ చదివిందో లేదో, అప్పుడు ఎగిరిందో ఎగరలేదులే, కానీ చాలా చక్కగా, చాలా సంతోషంగా, చాలా సంతోషంగా వేశారు. మీ ఆనందం, మీ సంతోషం ఇలాగే ఉండాలి. Praise Lord, praise Lord.
రెండే రెండు మాటలు ప్రియులారా. నేను క్రీస్తురాజు ఫాదర్ కోసం వచ్చా ఇక్కడికి. నిజంగా చెప్పాలండి, ఎందుకంటే మా ఇద్దరి స్నేహం ఇప్పుడు నుంచి కాదు, పంతొమ్మిది వందల తొంభై ఆరు ఫాదర్ చెప్పినట్టు వన్ ఇయర్ సీనియర్ ఫాదర్. వాళ్ళ బ్యాచ్లో కాలేజీకి ఆయన లీడరు, ఆయన సక్సెసర్ నేను. ఆయన తర్వాత కాలేజీలో నేను లీడర్గా ఉన్నాను. ఎప్పుడు మీ ఇద్దరం లీడర్స్గా ఉన్నాం. మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, గురువుకి కావాల్సింది, మీలో చాలామంది అనుకుంటారు ఏదో డ్యాన్స్ చేయాలో, ఏదో పాట పాడాలో, లేకపోతే ఇంకేదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి అనుకుంటారు. మాకు సెమినార్లో చెప్పింది, గురువు కావాల్సింది పవిత్రత, మంచి హృదయం. మిగతా అన్నీ వస్తే పోతాయి. సో చిన్నప్పటి నుంచి క్రీస్తురాజు ఫాదర్ అంటే మా రెక్టర్ గారికి ఇష్టం. మా రెక్టర్ గారు ఇటలీ నుంచి వచ్చారు. ఆయనకి ఫాదర్ క్రీస్తురాజు ఫాదర్ అంటే చాలా ఇష్టం. దేవుడు అతనికి చాలా టాలెంట్స్ ఇచ్చారు. ఎక్కువ గేమ్స్ బాగా ఆడేవాడు సెమినరీలో. ఆయన డ్యాన్స్ బాగా చేసేవాడు. మంచి మంచి తలంపులు, ఆలోచనలు దేవుడు ఫాదర్ గారికి ఇచ్చారు. ఫాదర్ని బాగా ప్రేమించండి, బాగా చూసుకోండి. మేము మేము ఎప్పుడూ ఆ స్నేహభావం మాకుంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. Father thank you. Actually ఈరోజు మార్నింగే నేను ఫోన్ చేశాను. ఎప్పుడూ అడిగారు నన్ను, ఇరవై ఎనిమిదో తారీఖున వస్తావా మా ఊరని. అప్పుడు నేను రోజు ఒక ఊరు వెళ్ళటమే సరిపోతుంది, లేట్ అయిపోతుంది. నేను ఇంకా ఆన్సర్ చేయలే. పొద్దున్న ఫోన్ చేసి ఫాదర్ క్రీ మామూలుగా క్రీస్తు అంటాం, లేకపోతే ప్రెసిడెంట్ అంటాం. సెమినరీలో మద్రాసులో ఆయన ప్రెసిడెంట్, మా అందరికీ ప్రెసిడెంట్ గారు అని పిలిచేవాడిని. ప్రెసిడెంట్ గారు ఏంటి డేట్ అన్నారు, ఈ రోజు అంట. ఈ రోజే, కానీ నీకు ఎక్కువ అయితే డిస్ రిస్క్ తీసుకోబాకు, చాలా దూరం కదా అన్నారు. నాకు కూడా వాక్యం చెప్పాలంటే ఇష్టం. నాకు ఇంకేం కావాలి? పౌలు గారు అన్నారు కదా, అయ్యో సువార్తను బోధింపనిచో నాకు అయోగ్యం. నేను ఉండేది రెండు వారాలే ఇండియాలో, మళ్ళీ ముప్పై ఒకటిన ఫ్లైట్ జర్మనీ వెళ్ళిపోతా, వేరే భాష. నా ఈ సమయం కూడా ఉపయోగించుకోవాలి. సెకండ్ మా ఫ్రెండ్ కూడా చూడాలని వచ్చాను. మీ అందరి ప్రేమకు ఆప్యాయతకు కృతజ్ఞతలు. నాకు చిన్న అమౌంట్ ఇచ్చి నాకు తెలియదు ఎంత ఉందో, కానీ మరీదర సభ్యులు ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్? నేను రోజ్మేరీ గారు ఒకసారి హృదయపూర్వకంగా నేను small whatever it maybe, నేను మీకు ప్రేమతో ఇది మీకు ఇస్తున్నాను. గురువుల కోసం ప్రార్థన చేయండి, సరేనమ్మా? గట్టిగా చెప్పకూడదు. ఇక్కడ ఇక్కడ మా అక్కోళ్ళ అబ్బాయి ఒక ఆయన వచ్చాడు. ఈయన రెండు సంవత్సరాల క్రితం సెమినరీకి వెళ్ళాడు. ఈయన జీతం ఎనభై వేలు నెలకి. ఎనభై వేలు వదిలేసి సెమినరీలో చేరాడు. దేవుని సేవ. ఫాదర్ మనకు ఎనిమిది వేలు ఇస్తారా? ఎనభై వేలు టు ఎయిటీ థౌజండ్ వదిలేసి ఎనభై ఎనిమిది వేలకు వస్తున్నాడు. దేవుడి బిడ్డను కూడా దీవించాలి. అధికంగా డబ్బు శాశ్వతం కాదు కదా. ఎనభై వేలు దేవునికి ఇంకా కోట్లు ఇస్తాడు, don't worry. ఆయన రెండు సంవత్సరాలకు సెమినరీలో ఉంటున్నాడు. అన్ని చోట్ల సాక్ష్యం కూడా చెప్పి ఈరోజు లేట్ అయిపోయింది కాబట్టి నేను ఇంకా ఇబ్బంది పెట్టట్లేదులే. కానీ ఒక మాట ఏం చెప్తావా ఫాదర్?
రెండు మాటలు రివర్స్ గురించి చెప్తావు కదా, రెండు మాటలు చెప్పి ముగించు.